నాదు మరలను ఆలకించావా. గుండమేసి గురుకు తెలిసి గొలగమూడిలో దర్శనమిచ్చి, గుండమేసి గురుకు తెలిసి గొలగమూడిలో దర్శనమిచ్చి, జీవితములో బాగుపరచావు వెంకయ్య స్వామి, జీవితములో బాగుపరచావు వెంకయ్య స్వామి, జీవితములో బాగుపరచావు. గొలగమూడిలో వెలసి ఉన్న తండ్రి వెంకయ్య స్వామి, మాదు మరలను ఆలకించావా. వెంకయ్య స్వామి, నాదు మరలను ఆలకించావా. వెంకయ్య స్వామి, మాదు పరచావా. ఏడు కొండల పైన నీవు ఆది నుండి దర్శనమిచ్చు. ఏడు కొండల పైన నీవు ఆది నుండి దర్శనమిచ్చు. గొలగమూడిలో వెలసినావయ్యా, మా కోసమిప్పుడు గొలగమూడిలో వెలసినావయ్యా. వెంకయ్య స్వామి, గొలగమూడిలో వెలసినావయ్యా. గొలగమూడిలో వెలసి ఉన్న తండ్రి వెంకయ్య స్వామి, మాదు మొరలను ఆలకించావా. వెంకయ్య స్వామి.
ఆంజనేయ శంకరా, ఎవరుంటే ఏమయ్య శంకరా. నేను నేననే అహమో, నేను నేననే అహమో, నాదే నాదనే స్వార్థమో, నాదే నాదనే మోసమో, నేను నేననే అహమో,
నేను
జై శ్రీ భగవాన్ వెంకటేశ్వర మహారాజుకి
Bhagavan Sri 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 Venkaiah Swamy మహారాజ్కి ఆపద్బాంధవ వెంకయ్య అనాథ ఆదరించవయ్యా, నన్ను ఆదరించవయ్యా.
జై.
ఈరోజు భగవాన్ వెంకటేశ్వర స్వామి వారి అభయమందిరంలో అన్నదాతలుగా నిన్న గురువారం భగవాన్ వెంకటేశ్వర స్వామి వారి 15వ అఖిలాంధ్ర భక్త సమ్మేళన కార్యక్రమానికి ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఈ అన్నదానం సమర్పణ చేస్తున్నాం. అలాగే కె నాగప్రసాద్ గారు ఒక 50 మంది తోడ్పడ్డారు వెల్లెండ్ర గోపురం. అలాగే జి రామకృష్ణ కాకినాడ, టి సూరిబాబు తన ఇద్దరు కాకినాడ వాళ్ళు, వారిద్దరు కలిసి ఒక 50 మందికి నేను అన్నానికి తోడ్పడ్డారు. వారికి వారి కుటుంబాలకి సద్గురు వెంకటేశ్వర చల్లగా చూడాలని కోరుకుంటున్నాం. చిన్న లీల, నిన్న గురువారం రోజు ఇక్కడ మనందరికీ కూడా వర్షమే, అక్కడ వర్షమే, ఆంధ్రప్రదేశ్ అంతా వర్షమే. వెంకటేశ్వర స్వామి వారి అఖిలాంధ్ర భక్త సమ్మేళన కార్యక్రమం జరుగుతుంది. ఈ వర్షానికి అసలు ఏం చేస్తామో తెలియదు. మేము ఇక్కడ 30 మంది వెళ్ళాం. మా 30 మంది తప్పక ఇంకెవరు రారేమో అనుకున్నాం. కానీ అంతకుముందు గురుదేవులు ఏమైతే చూపించారో అది ఉంది. కానీ వర్షం రాత్రి 12 అసలు ఎడతెరప లేకుండా 2 గంటలు కొట్టి ఉండదేమో, అసలు భయం వేసింది. సరే తెల్లారింది, వర్షం పడుతూనే ఉంది, తుప్పలు పడుతూనే ఉంది. ఒక ఊరేగింపుకి స్వామివారిని ఇంట్లో కూడా తీసుకెళ్ళాం, నామం చేస్తూ ఒక ఫ్లెక్సీ పెట్టి పార్కులు తీసుకొని వచ్చాము, ఊరేగింపు చేసుకుంటూ తడుస్తూ కూడా. అంతే. ఆ తర్వాత ఆయన గొడుగు పట్టాడు. గొడుగు కార్యక్రమానికి 30 మంది కాదు, నిన్న 1600 మంది భోజనం చేశారు. రాత్రి భోజనం చేసి చెప్పారు, 1600 మంది భోజనాలు పెట్టారు. ముందు మనందరం కాదు, స్వామి కార్యక్రమం పట్ల ఎంత గొప్పగా చూపిస్తాను. గొడుగు పట్టాడు మమ్మల్ని అసలు తడవలేలా. విజయవాడ నుంచి బయలుదేరాం, వర్షం తడవల, దిగాం తడవల, అక్కడికి వెళ్ళాం తడవల, కానీ తర్వాత వర్షమే. మళ్ళీ అక్కడి నుంచి బయలుదేరిన తర్వాత ట్రైన్ ఎక్కాం తడవల, ఇక్కడి నుంచి వచ్చేసరికి వర్షమే. మళ్ళీ స్టేషన్లో దిగాం, వర్షం ఆగిపోయింది. ఇంటికి వచ్చాం, తర్వాత మళ్ళీ వర్షం పడింది. స్వామివారి కృప ఉదాహరణకి చెప్పాలంటే ఆ భక్త సమ్మేళనానికి స్వామివారి అనుగ్రహం ఎలా ఉందో అనేది ఒకసారి చెక్ చేసుకోండి. స్వామి అనుగ్రహం చాలా గొప్పగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించండి. ప్రయత్నము వచ్చిపోవడం కాదు, ప్రయత్నం చేయాలి, సత్యాన్ని తెలుసుకోవాలి. మహానుభావుడి యొక్క నిన్న వాళ్ళు ఆశ్చర్యపోయారంట. స్వామి విశిష్టత తెలుసుకొని స్వామి యొక్క ఈ అన్నదాన కార్యక్రమం జనాన్ని చూసి వాళ్ళు ఎప్పుడు లేదట. ఆయన 1952లో సమాధి అయితే ఇప్పుడు 2025లో ఇంత కార్యక్రమం అక్కడ జరిగింది. ఎన్ని సంవత్సరాలు పట్టింది ఆయన సమాధి అయ్యి? 52, 57, 75 సంవత్సరాల తర్వాత ఇంత కార్యక్రమం అక్కడ జరిగిందంట. ఎప్పుడు చేయలేదంట 75 ఏళ్లలో. చెప్పండి, దీన్ని బట్టి స్వామి ఏం చేస్తారో గమనించవలసిందిగా కోరుతున్నాం. అలాగే నర్సం ఏదో ఒక చిన్న విశిష్ట చెప్తాడు.
స్వామివారు ఎంత ఆనందంగా ఉన్నారో చూడండి. వీళ్ళందరూ వచ్చి పాటలు పాడే లోపు ఆయన స్వామితో పాటు మన గురువు గారు కూడా ఇలా ఆనందంగా ఉన్నారు. అందుకు కాబట్టి మనందరం కూడా ఆనందంగా ఉండాలి. నిన్న గురువారానికి 15 రోజులు అవుతుంది. మా అమ్మాయి వాళ్ళ తోడుకోళ్ళ ఇంట్లో భజన జరిగి వాళ్ళకి చిన్న ప్రాబ్లంతో భజన పెట్టించుకున్నారు. మన గురువు గారికి, మన రవి గారికి, కొండా గారికి అందరూ చెప్పారు. చెప్తే వాళ్ళు 3 రోజులు ఏం చెప్పాల, చెప్పకపోతే క్యాన్సిల్ చేసాం భజన కూడా. క్యాన్సిల్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చి అక్కయ్య భజన పెట్టించుకుందామని చెప్పారు. సరేలే అనుకున్నాం. అయితే అమ్మాయి కొంచెం ఒంట్లో ప్రాబ్లం, హార్ట్ ప్రాబ్లం. అది చిన్న ప్రాబ్లం కాదు, హార్ట్ ప్రాబ్లం అంటే మీకు అందరూ తెలుసు. అది ఓపెన్ సర్జరీ చేస్తే ఆ అమ్మాయి ఓకే చెప్పలే డాక్టర్లు. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ అబ్బాయికి బాగలేని విషయం వాళ్ళ అమ్మకి చెప్పలేదు. ఎందుకు? మా అమ్మకు బాగలేదు, నేను మా అమ్మకి చెబితే మా అమ్మ ఏమైపోద్దు అని. అంత పెద్ద హాస్పిటల్, ఎయిమ్స్ హాస్పిటల్కి వెళ్తే ఆ అబ్బాయికి 22 ఏళ్ళు 23 ఏళ్ళు ఉంటాయి, నాకు మనవడే అవుతాడు, అబ్బాయి క్యాన్సర్ అని చెప్పారు. తల్లిదండ్రులు తట్టుకుంటారా మాట చెప్తే? ఒక వయసు వచ్చిన పిల్లాడు జాబ్ చేస్తూ క్యాన్సర్ అని చెప్తే ఎవరన్నా తట్టుకుంటారా? మనమైనా మన బిడ్డైనా ఎవరమైనా. కాబట్టి వాళ్ళ అబ్బాయి తెలియక ముందే స్వామివారి భజన మళ్ళీ ఓకే చేసుకుని వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు. వద్దనుకున్న భజన పెట్టుకున్నందుకు అనుకోకుండా ఎంత అద్భుతంగా జరిగిందంటే భజన. మన గురువు గారికి తెలుసు, కొండా గారు వాళ్ళందరినీ తీసుకొచ్చారు, స్వామి అట్లా తీసుకొచ్చారు అందరినీ. ఈ మధ్యకాలంలో భజన ఎక్కడా జరగలేదు అన్నారు, అలా జరిగింది. అయితే నేను ఆపరేషన్ చేస్తే క్యాన్సర్ అన్నది పేగు మాడిపోయి పేగు తీసేశారు. ఎంత అద్భుతం అండి. మన స్వామివారు భజన పెట్టించుకుంటే వాళ్ళ తల్లిదండ్రులకు అప్పుడు తెలిసిన అబ్బాయి బాగలేదని తెలిసినప్పుడు పొద్దున పూట భజన ఓకే చేసుకున్న తర్వాత వాళ్ళ అబ్బాయి బాగలేదని ఏరే వాళ్ళు పిలిచి చెప్పారు వాళ్ళ అమ్మ నాన్నకి, అమ్మ మీ అబ్బాయికి ఇది పరిస్థితి, మీరు తట్టుకోలేని, మీ అబ్బాయి చెప్పట్లేదు, కానీ మరి మీరు జాగ్రత్తగా ఉండాలి అని. మా అమ్మాయి మా అల్లుడి కాడికి వెళ్ళి, అమ్మ పిల్లోడికి ఎట్టు ఉందంట, మరి మీరు కూడా కాస్త జాగ్రత్తగా చూడాలి, కాస్త మంచి హాస్పిటల్ తీసుకెళ్ళి వాళ్ళ పరిస్థితి బాగలేదు, మరి మీరు అందరూ కాస్త చూసుకోవాలని చెప్పారు. అప్పుడు మా అల్లుడు మా అమ్మాయి వెళ్ళి మళ్ళీ వేరే డాక్టర్ గారిని అడిగి కనుక్కొని సరే హాస్పిటల్ తీసుకెళ్దామన్నారు. నిన్న సర్జరీ అయింది ఆ అబ్బాయికి. స్వామి ఎంత తీసేశారంటే అంత పెద్ద క్యాన్సర్ అన్నది స్వామివారు గొలగమూడేళ్ళు నిద్ర చేయమంటే వాళ్ళ గొలగమూడేళ్ళ పరిస్థితి కూడా లేదు. అలాంటి పరిస్థితుల్లో స్వామివారు భజన పెట్టించుకున్నందుకు వారిపై క్యాన్సర్ అన్న పేగుతో మాడిపోయిన పేగు తీసి పక్కన పడేశారు. మీరందరూ కూడా స్వామివారి మీద నమ్మకం ఉంచుకొని ప్రతి క్షణం మన స్వామి వారిని వదలకుండా పట్టుకుంటే మీ ఇంట్లో ఎవరింట్లో ఏది ప్రాబ్లం వచ్చినా ఒక్క స్కానింగ్ తీపితే వాళ్ళు 10,000 15,000 అవుతుంది. అట్లాంటి మీరు భయపడకుండా ఒక్కసారి స్వామివారి భజన పెట్టించుకోండి. గురువు గారిని పిలిచి మీకు 2,000 3,000 కన్నా ఎక్కువ కాదు, సింపుల్గా మేమే గురువుగారు ఏం అడగరు, డబ్బులు తీసుకోరు, ఓన్లీ నామం వచ్చిన వాళ్ళకి కొంచెం భిక్ష, కానీ దానివల్ల పొందే మీరు చాలా అనుభూతి పొందుతారన్నమాట. మీ కుటుంబానికి మీ పిల్లలకు కూడా చాలా లాభం ఉంటుంది. అందుకు కాబట్టి దయచేసి మీరు అభయ మందిరానికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే స్వామివారిని నమ్ముకున్న వాళ్ళు మీకు ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా అక్కడికి రండి, స్వామివారిని నమస్కారం చేసుకోండి, మన గురువు గారికి చెప్పుకొని మీ ఇంట్లో చిన్న స్వామివారి కార్యక్రమం పెట్టుకోండి అమ్మ. దయచేసి ఆయన నామం చేసుకోండి. కొండా గారికి మరీ మరీ ధన్యవాదాలు అందరూ తీసుకొచ్చినందుకు. ఓం నారాయణ, ఆది నారాయణ, గురుదేవ శరణం.
నారాయణ ఆయన తెలుసుకోవడానికి ప్రయత్నించండి ప్రతి ఒక్కరు కూడా.
మంగళం గురుదేవా సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం పుణ్యలోకాయ మంగళం, రామచంద్రాయ మంగళం, రామకృష్ణాయ మంగళం, గురుదేవాయ వెంకయ్యాయ మంగళం, నారాయణాయ మంగళం, వాసుదేవాయ మంగళం. వెంకయార్యాయ గొలగమూడి వాస మామకాదీశ మంగళం. గురుదేవాయ మామకాదీశ మంగళం.
సకలలోక పూజితాయ దివ్యమంగళం. స్వామి వెంకయ్యార్యాయ గురుదేవాయ మామకాధీశవాయ మంగళం. భక్తవృందవందితాయ బ్రహ్మాండరూప ముక్తి మార్గబోధకాయ పూజ్యమంగళం. స్వామి వెంకయ్యార్యాయ గురుదేవాయ మామకాధీశవాయ మంగళం. స్వామి వెంకయ్యార్యాయ అభయముద్రదాత మామకాధీశవాయ మంగళం. స్వామి వెంకయ్యార్యాయ గురుదేవాయ మామకాధీశవాయ మంగళం. సప్తభక్తబోధకాయ సాధుదేవాయ దేవాగ్నిహోత్రాయ నిత్యమంగళం. స్వామి వెంకయ్యార్యాయ గురుదేవాయ మామకాధీశవాయ మంగళం. స్వామి వెంకయ్యార్యాయ అభయమంత్రవాస మామకాధీశవాయ మంగళం. మామకాధీశవాయ మంగళం. మామకాధీశవాయ మంగళం. గురుదేవ మహారతి గై కొనుమా, గురుదేవ మహారతి గై కొనుమా, నీ సేవకుల తనువు మనసు ఆరతి చేసితివి. గురుదేవ మహారతి గై కొనుమా, గురుదేవ మహారతి గై నీ భక్తులందరూ హారతి గైకొనుమా, గురుదేవ మహారతి గైకొనుమా, గురుదేవ మహారతి గైకొనుమా. ఓం నారాయణ ఆది నారాయణ ఓం నారాయణ ఆది నారాయణ ఆరతి గైకొనుమా గురుదేవా మహారతి గైకొనుమా గురుదేవా మహారతి గైకొనుమా. ఓం శ్రీ సర్వసమర్థ సద్గురు భగవాన్ వెంకయ్య స్వామికి, భగవాన్ వెంకయ్య స్వామికి, గురుదేవులకు, గురుచాత్మీయులకి, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామికి జై. శ్రీ శ్రీ వెంకయ్య స్వామి మహారాజ్ కి.